కవులు-రచయితలు విశేషాంశాలు. తెలుగు సాహిత్యంలో కవుల ఉక్తులు, సూక్తులు, పురాణాల్లోని వ్యక్తులు, ప్రముఖ నవలల్లోని ప్రసిద్ధ పాత్రలు, ఒకరి గురించి మరొకరి వ్యాఖ్యలు కూడా ముఖ్యమైనవే. విశేషాంశాలుగా ఉన్న వాటిని అధ్యయనం చేయడం అవసరం. ప్రాచీన ఆధునిక కవుల ప్రసిద్ధ వాక్యాల గురించి తెలుసుకుందాం. నన్నయ భారతంలో ఉన్న సూక్తులన్నిటిలో గతకాలం మేలు వచ్చుకాలం కంటెను అన్నది ప్రసిద్ధమైంది. శ్రీవాణి గిరిజాచిరాయ దధతో అనే సంస్కృత శ్లోకంతో నన్నయ భారతాన్ని ప్రారంభించాడు. తర్వాత పన్నెండవ శతాబ్దానికి చెందిన నన్నెచోడుడు శివకవిగా మార్గకు మార్గము దేశీయ మార్గము అని చాటాడు. తిన్నని సూక్తుల ద్విపద రచింతు అంటూ పాల్కురికి సోమన ద్విపద కావ్యానికి శ్రీకారం చుట్టాడు. తిక్కన ఆంధ్రావళి మోదము కోసం రాస్తున్నానని ప్రకటించాడు. విశ్వనాథ సత్యనారాయణ ఋషి వంటి నన్నయ రెండో వాల్మీకి అని, తిక్కన తెలుగు శిల్పంపు తోట అని ప్రశంసించారు. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ అనేటువంటి కవి నన్నయను రెండో వాల్మీకి అని, తిక్కనను తెలుగు శిల్పంపు తోట అని ప్రశంసించడం జరిగింది. నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని శ్రీనాథుడు అనడంలో అర్థం శ్రవణానందము కలిగించే భాషలో చెబుతానని మాత్రమే. సంస్కృత విద్వాంసులు శ్రీనాథుడిని డుమూల కవి అని హేళన చేయడం జరిగింది. సత్కవుల్ హాలికులైననేమి అంటూ బమ్మెరపోతన రాముడిని తప్ప మరొకరిని స్తుతించను, యాచించను అన్నాడు. పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట అని భావించి భాగవతం రాశాడు పోతన. అల్లసాని వాని అల్లిక జిగిబిగి, ముక్కు తిమ్మనార్య ముద్దు పలుకు లాంటివి ఆ కవుల కవితారీతులను వెల్లడిస్తాయి. చేమకూరు వెంకట కవి ప్రతిపద్య చమత్కృతితో విజయ విలాసం అనే కావ్యాన్ని రాశాడు. విజయ విలాసం అనే కావ్యాన్ని రాసింది ఎవరు అంటే చేమకూరు వెంకట కవి అని చెప్పవచ్చు. ఏ గతి రచయించిరేని సమకాలపు వారలు మెచ్చరే గదా అనడం ఆ చేమకూరి వెంకట కవికే చెల్లింది.
ఆధునిక కవులు. ఆధునిక కవులు కూడా సమాజపరంగా, కవితాపరంగా ఉక్తులు ప్రకటించారు. వీళ్ళు ప్రధానంగా కవిత్వ ప్రయోజనం, సమానత్వం, మానవత్వం, జీవిత గమనం లాంటి వాటిపై దృష్టి సారించారు. తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధి చెందిన దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి రాసిన కురుక్షేత్ర నాటకంలోని బావా ఎప్పుడు వచ్చితివి అనే వాక్యం, జెండాపై కపిరాజు లాంటి పద్యాలు అబాల గోపాలాన్ని ఆకట్టుకున్నాయి. ఈ జంట కవులు ఈ జంట కవులు అనగా దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెల్లపిల్లి వెంకట శాస్త్రి అయినటువంటి జంట కవులు ప్రాచీన కవిత్వానికి భరతవాక్యం, ఆధునిక కవిత్వానికి నాంది వాక్యం అని చెబుతారు. వీరు ఉక్తుల్లో తెనుగుకున్న వ్యాకరణ దీపం చిన్నది అనేది ప్రసిద్ధి. గురజాడ అప్పారావు కవిత్వంలో ఎన్నెన్నో సూక్తులున్నాయి. ఉదాహరణకు మనం కొన్ని చూసినట్లయితే, దేశమును ప్రేమించుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టిమేలు తలిపెట్టోయ్ లాంటివి ఇప్పటికీ కూడా వాడుకలో ఉన్నాయి. రాయప్రోలు సుబ్బారావు రాసిన ఏ దేశమేగినా ఎందుకాలీడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా అనేది అప్పటికీ ఇప్పటికీ మర్చిపోలేని గేయం. గబ్బిలం కావ్యంలో జాషువా పలికిన నాలుగు పడగల హైందవ నాగరాజు అనేవి గుర్తుపెట్టుకోవాల్సిన పలుకులు. అడవి బాపిరాజు రాసిన లేపాక్షి బసవయ్య లేచిరావయ్య అనే గేయం ప్రసిద్ధమైంది. లేపాక్షి బసవయ్య లేచిరావయ్య అనేటువంటి గేయం రచించింది ఎవరు అంటే అడవి బాపిరాజు అనేటువంటి ఆయన రచించడం జరిగింది. మహాప్రస్థానంలో శ్రీశ్రీ రాసిన చాలా పంక్తులు తప్పక చదవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిలో కొన్ని, నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటే ఆహుతి ఇచ్చాను అనేటువంటిది, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, అదేది కవిత కనర్హం అనేటువంటిది కూడా ఆయన రాసినటువంటి పంక్తులు. భావకవిగా సుప్రసిద్ధుడైన దేవులపల్లి కృష్ణశాస్త్రి రాసిన కృష్ణపక్షంలో ప్రాచుర్యం పొందిన పంక్తులు ఉన్నాయి. ఉదాహరణకు, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై అనేటువంటి పంక్తి, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అనేటువంటివి, దిగిరాను దిగిరాను దివినుండి భూకి అనేటువంటివి, ఇవన్నీ కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి రాసినటువంటి కృష్ణపక్షంలో ప్రాచుర్యం పొందినటువంటి పంక్తులుగా చెప్పవచ్చు.
దాశరథి కృష్ణమాచార్య నిజాం నిరంకుశ పాలనను దుయ్యబడుతూ గర్జించడం జరిగింది. ఆయన గర్జిస్తూ పలికినటువంటి పలుకులు వచ్చేసి, నా తెలంగాణ కోటి రతనాల వీణ, మా నిజాము రాజు జన్మ జన్మాల బూజు, తెలంగాణము రైతుదే ముసలినక్కకు రాచరికంబు దక్కునే అనేటువంటివి. వచన కవితకు ఆద్యుడైన శిష్టా ఉమామహేశ్వరరావు నా ఈ వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుముల్ విరగదంతాను అన్నాడు ఈ యొక్క శిష్టా ఉమామహేశ్వరరావు గారు. ప్రజాకవి కాళోజీ నారాయణరావు ఆంధ్ర భాషాభిమానంతో ఇలా అనడం జరిగింది. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదందు, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు, సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని పలికినటువంటిది కాళోజీ నారాయణరావు గారు. జాతీయోద్యమంలో ఎన్నో పద్యాలు పాటలు ఆనాడు చైతన్యాన్ని కలిగించాయి. అందులో మనం కొన్ని ఇప్పుడు చూసినట్లయితే భరత ఖండంబు చక్కని పాడియావు అనేటువంటిది చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రచించినటువంటిది. కొల్లాయి గట్టితేనేమి అనేటువంటిది బసవరాజు అప్పారావు. మా కొద్దీ తెల్లదొరతనం దేవా అనేటువంటిది గరిమెల్ల సత్యనారాయణ. మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ అనేటువంటిది శంకరంబాడి సుందరాచారి. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అనేటువంటిది వేములపల్లి శ్రీకృష్ణ గారు రచించినటువంటిదిగా చెప్పవచ్చు. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అనేటువంటిది రచించింది ఎవరు అంటే వేములపల్లి శ్రీకృష్ణ గారు. మరి రచయితలు వారికి ఉన్నటువంటి బిరుదులను మనం గమనించినట్లయితే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, ఆయన యొక్క బిరుదు కథక చక్రవర్తి అంటారు. కథక చక్రవర్తి అని ఎవరిని అంటారు అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రిని అంటారు. వేదం వెంకటరాయ శాస్త్రిని మహామహోపాధ్యాయ అనేటువంటి బిరుదుతో సత్కరించడం జరిగింది. ధర్మవరం కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు. కుందుర్తి ఆంజనేయులు వచన కవిత పితామహుడుగా పిలువబడుతున్నాడు. ఆంధ్ర నాటక పితామహుడుగా ఎవరిని పిలుస్తున్నాము అంటే ధర్మవరం కృష్ణమాచార్యుల్ని పిలుస్తున్నాం. కుందుర్తి ఆంజనేయుల్ని ఏమని పిలుస్తున్నాము అంటే వచన కవిత పితామహుడుగా పిలవడం జరుగుతుంది. ఆదిభట్ల నారాయణదాసు హరికథ పితామహుడుగా చెప్పవచ్చు. హరికథ పితామహుడు ఎవరు అంటే ఆదిభట్ల నారాయణదాసు. షేక్ నాజర్ ఎవరు అంటే బుర్రకథ పితామహుడు. మనకు హరికథ బుర్రకథ అనేటువంటివి రెండు ఉన్నాయి. ఈ హరికథ పితామహుడు వచ్చేసి ఆదిభట్ల నారాయణదాసు అయితే బుర్రకథ పితామహుడు షేక్ నాజర్గా చెప్పవచ్చు.
కందుకూరి వీరేశలింగం నవయుగ వైతాళికుడుగా ప్రసిద్ధి. సురవరం ప్రతాపరెడ్డి తెలంగాణ వైతాళికుడుగా, మాడపాటి హనుమంతరావుని ఆంధ్ర పితామహగా పిలవడం జరుగుతుంది. విశ్వనాథ సత్యనారాయణను కవి సామ్రాట్ అనే బిరుదుతో, పుట్టపర్తి నారాయణాచార్యులని సరస్వతీపుత్ర అనేటువంటి బిరుదుతో సత్కరించడం జరిగింది. దువ్వూరి రామిరెడ్డిని కవి కోకిల అని, సిపి బ్రౌన్ తెలుగు సూర్యుడు అని, పానుగంటి నరసింహారావుని ఆంధ్ర ఎడిషన్ అని, వావిలికొలను సుబ్బారావు గారిని ఆంధ్ర వాల్మీకి అని బిరుదులు కలవు. వానమామలై వరదాచార్యులు అభినవ పోతన అని, గిడుగు రామ్మూర్తిని అభినవ వాగనుశాసనుడు అని, భమిడిపాటి కామేశ్వరరావుని హాస్యబ్రహ్మ అని అంటారు. హాస్యబ్రహ్మ అని ఎవరిని పిలుస్తున్నాము అంటే భమిడిపాటి కామేశ్వరరావుని పిలుస్తున్నాం. అభినవ వాగనుశాసనుడు అని ఎవరిని అంటున్నాము అంటే గిడుగు రామ్మూర్తిని అంటున్నాం. అభినవ పోతన అని ఎవరిని అంటున్నాము అంటే వానమామలై వరదాచార్యులు అని అంటున్నాం. ఈ కొన్ని విశేషాంశాలను మనం చూసినట్లయితే శ్రీ రంగరాజ చరిత్రకున్న మరో పేరు సోనాభాయి పరిణయం. సోనాభాయి పరిణయం అనేటువంటిది దేనికి మరొక పేరు అంటే శ్రీ రంగరాజ చరిత్రకు మరొక పేరు అని చెప్పవచ్చు. వివేక చంద్రిక అనేది రాజశేఖర చరిత్రకున్న మరొక పేరు. అంటే రాజశేఖర చరిత్రనే వివేక చంద్రిక అని కూడా పిలవవచ్చు. ఉన్నవవారి మాలపల్లి నవలను బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించడం జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించినటువంటి నవల ఏది అంటే మాలపల్లి. చిలకమర్తి వారి గణపతి తొలి హాస్య నవలగా చెప్పవచ్చు. మాలపల్లి నవలకు ఉన్న మరొక పేరు సంఘ విజయం. సంఘ విజయం అనేటువంటి దేనికి మరొక పేరు అంటే మాలపల్లి అనేటువంటి నవల. మాలపల్లి అనేటువంటి నవలను బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది అని మనం చెప్పుకున్నాం. నగ్నముని మాలపల్లిని నాటకంగా రాశారు. మాలపల్లి నవలను నాటకంగా రాసింది ఎవరు అంటే నగ్నముని అని చెప్పవచ్చు. వేయి నవలలు రాసిన ఒకే ఒక్కడు ఎవరు అంటే కొవ్వలి లక్ష్మీ నరసింహారావు. కొవ్వలి లక్ష్మీ నరసింహారావు అనేటువంటి ఆయన వేయి నవలలు రాసినటువంటి ఒకే ఒక్కడిగా చెప్పవచ్చు. కోరాడ రామచంద్ర శాస్త్రి రాసిన మంజరీ మధుకరీయం తొలి నాటకం. తొలి నాటకం ఏది అంటే మంజరీ మధుకరీయం అని చెప్పవచ్చు. ఈ మంజరీ మధుకరీయం అనేటువంటిది రాసినటువంటిది ఎవరు అంటే కోరాడ రామచంద్ర శాస్త్రి అని మనం చెప్పుకోవచ్చు.
బుచ్చిబాబు అసలు పేరు శివరాజు వెంకట సుబ్బారావు. బుచ్చిబాబు యొక్క అసలు పేరు ఏది అంటే శివరాజు వెంకట సుబ్బారావు. పాలేరు నాటకం ద్వారా సంచలనం తీసుకొచ్చింది ఎవరు అంటే డాక్టర్ బోయి భీమన్న గారు. పాకుడు రాళ్ళు, జీవన సమరం లాంటి నవలలు, ఐదు వందల కథలు రాసిన డాక్టర్ రావూరి భరద్వాజకు ఇటీవల జ్ఞాన్పీఠ్ పురస్కారం లభించడం జరిగింది. పత్రికలు, సంపాదకులు. సుజన రంజని అనేటువంటి పత్రిక సంపాదకుడు చిన్నయసూరి. ప్రబుద్ధాంధ్ర అనేటువంటి పత్రికకు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, వివేకవర్ధిని అనే పత్రికకు కందుకూరి వీరేశలింగం, గోల్కొండ పత్రికకు సురవరం ప్రతాపరెడ్డి, కృష్ణా పత్రికకు ముట్నూరి కృష్ణారావు, శోభా పత్రికకు దేవులపల్లి రామానుజరావు, ఆంధ్ర పత్రికకు కాశీనాథుని నాగేశ్వరరావు సంపాదకులుగా వ్యవహరించడం అనేటువంటిది జరిగింది. శోభ అనే పత్రికకు సంపాదకుడుగా వ్యవహరించినటువంటి వ్యక్తి దేవులపల్లి రామానుజరావు అని చెప్పవచ్చు. పురాణ పాత్రలు. రామాయణ భారత ఇతిహాసాల్లో భాగవతంలో ఉన్న ముఖ్యమైనటువంటి పాత్రల గురించి మనం తెలుసుకున్నట్లయితే, వశిష్ఠుని భార్య అరుంధతి. వశిష్ఠుని యొక్క భార్య పేరు అరుంధతి. ద్రోణుడి కుమారుడు అశ్వత్థామ. విరాటరాజు బావమరిది కీచకుడు. రావణుడి తమ్ముడు కుంభకర్ణుడు. వ్యాసుడి మరో పేరు కృష్ణ ద్వైపాయనుడు. ద్రుపదుడి కుమార్తె ద్రౌపది. వ్యాసుడి కుమారుడు శుకుడు. రావణుడి చెల్లెలు శూర్పణఖ. సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. నల దమయంతుల ఉన్న కావ్యం శృంగార నైషధ. గుణనిధి పాత్ర ఉన్నది కాశీఖండంలో. నిగమశర్మ ఉన్న కావ్యం పాండురంగ మహత్యం. వరూధిని ప్రవరులు ఉన్న కావ్యం మనుచరిత్ర. కమలిని పాత్ర ఉన్నది దిద్దుబాటు కథ. గిరీశం పాత్ర ఉన్న నవల కన్యాశుల్కం. కాంతం పాత్ర ఉన్నది కాంతం కథలు. బారిస్టర్ పార్వతీశం పాత్ర ఉన్న నవల బారిస్టర్ పార్వతీశం. ధర్మారావు పాత్ర ఉన్న నవల వేయి పడగలు. వేయి పడగలు అనే నవలలో ధర్మారావు పాత్ర ఉన్నది. సీతారామారావు పాత్ర ఉన్న నవల అసమర్థుని జీవయాత్ర.
సంగదాసు, రామదాసు పాత్రలున్నది మాలపల్లి. దయానిధి పాత్ర ఉన్న నవల చివరకు మిగిలేది. చివరకు మిగిలేది అనేటువంటి నవలలో దయానిధి పాత్ర అనేటువంటిది ఉన్నది అని చెప్పవచ్చు. ఇది యొక్క కవులు, రచయితలు వారి యొక్క విశేషాంశాలుగా చెప్పవచ్చు. కవులు, రచయితలు వారి సేవలు. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం అనే ప్రసిద్ధ శైవ క్షేత్రాలను త్రిలింగ క్షేత్రాలు అని అంటారు. ఈ త్రిలింగ శబ్దం నుంచే తెలుగు పదం పుట్టిందని కొందరి అభిప్రాయం. శ్రీశైలం కర్నూలులో, దక్షారామం అంటే ద్రాక్షారామంగా దాన్ని వ్యవహరించడం జరుగుతుంది. సో ఈ దక్షారామం లేదా ద్రాక్షారామం అనేటువంటిది తూర్పుగోదావరిలో, కాళేశ్వరం కరీంనగర్లో ఉన్నాయి. స్వాతంత్రోద్యమ కాలంలో దేశ సార్వభౌమత్యానికి చిహ్నంగా ఒక పతాకం ఉండాలని నాయకులు నిశ్చయించారు. జాతీయ పతాకను సిస్టర్ నివేదిత రూపొందించారు. చాలామంది పలు పతాకాలను రూపొందించారు. కానీ కొన్ని మార్పులతో పింగళి వెంకయ్య రూపొందించినటువంటి పతాకాను జాతీయ పతాకగా ఆమోదించారు. జాతీయ పతాక రూపశిల్పిగా ప్రసిద్ధిగాంచిన పింగళి వెంకయ్య స్వాతంత్ర సమరయోధులు, బహుభాషా కోవిదులు, నిరాడంబర రాజకీయవేత్తగా చెప్పవచ్చు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అని కందుకూరి వీరేశలింగం హితవు పలకడం అనేటువంటిది జరిగింది. గాడిచెర్ల హరి సర్వోత్తమరావు, అయ్యంకి వెంకట రమణయ్య, కోదాటి నారాయణరావు లాంటి వారు గ్రంథాలయోద్యమాన్ని నడిపారు. అయ్యంకి వెంకట రమణయ్యను గ్రంథాలయోద్యమ పి పితామహగా పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు అంటే అయ్యంకి వెంకట రమణయ్య అని చెప్పవచ్చు. గంగాపురం హనుమచ్చర్మ దుందుబి అనే పద్యకావ్యం రాశారు. ఇది నదీ కావ్యం. రంగారెడ్డి జిల్లాలో పుట్టిన కృష్ణానది ఉపనది అయిన దుందుబి గురించి రాయడం జరిగింది. కృష్ణానది ఉపనది అయిన దుందుబి ఎక్కడ పుట్టింది అంటే రంగారెడ్డి జిల్లాలో పుట్టింది అని చెప్పవచ్చు. ఆచార్య బిరుదురాజు రామరాజు జానపద పరిశోధకోత్తములు. తెలుగు జానపద గేయ సాహిత్యం అనేది వీరి తొలి జానపద పరిశోధన గ్రంథంగా చెప్పవచ్చు. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆచార్యులుగా పనిచేశారు. వీరి రామరాజీయం అనే వ్యాస సంకలనం నుంచి మన సంస్కృతి అనే పాఠ్యభాగాన్ని కూడా స్వీకరించడం జరిగింది.
శ్రీశ్రీగా పేరుగాంచిన శ్రీరంగం శ్రీనివాసరావు అభ్యుదయ విప్లవ భావాలున్న కవి. ఈయన రాసిన మహాప్రస్థానం నుంచి ప్రతిజ్ఞ అనే పాఠ్యభాగాన్ని కూడా స్వీకరించడం జరిగింది. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో విశాఖపట్నంలో జన్మించిన శ్రీశ్రీ ఎనిమిదో ఏటనే కందపద్యం రాశారు. ప్రతిజ్ఞ అనే ఖండిక మార్క్సిజం ఆధారంగా రాసింది. ఈ పాఠంలోని విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే శరాబు లేడై అనేటి పంక్తులు సుప్రసిద్ధం అని చెప్పవచ్చు. శ్రీశ్రీ అభ్యుదయ దృక్పథానికి, కార్మిక శ్రామికుల కళ్యాణ కాంక్షకి, శబ్దశక్తికి ఇది దర్పణం. ప్రస్థానం అంటే ప్రయాణమని అర్థం. ఆదికవి, వాగనుశాసనుడు, శబ్దశాసనుడుగా ప్రసిద్ధిగాంచిన నన్నయ్య రాసిన పాఠ్యభాగం అమ్మ కోసం. ఇది ఆంధ్ర మహాభారతంలోని ఆది పర్వంలోది. మహాభారత రామాయణాలను ఇతిహాసాలు అంటారు. గరుత్మంతుడు తన శక్తి సామర్థ్యాలను నిరూపిస్తూ అమ్మ కోసం అమృతాన్ని తేవడం ఈ పాఠ్యభాగ సారాంశంగా చెప్పవచ్చు. కష్టపెట్టబోకు కన్నతల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న మనసు అని రాసినటువంటిది కరుణశ్రీ చందాల పాపయ్య శాస్త్రి. నార్ల వెంకటేశ్వరరావు ప్రసిద్ధ పత్రికా సంపాదకులు, హేతువాది. ఈయన నార్లవారి మాట, నరకంలో హరిశ్చంద్రుడు లాంటి రచనలు చేశారు. నార్లవారి మాట అనేటువంటి శతకాన్ని రచించింది ఎవరు అంటే నార్ల వెంకటేశ్వరరావు. నరకంలో హరిశ్చంద్రుడు రచన చేసింది ఎవరు అంటే కూడా నార్ల వెంకటేశ్వరరావు అని చెప్పవచ్చు. వారు రాసిన అజంతా చిత్రాలు అనే పాఠ్యభాగం యాత్రా రచనకు చెందింది. తెలుగులో తొలి యాత్రా రచనగా ఏనుగుల వీరస్వామి రాసిన కాశీయాత్ర చరిత్రను పేర్కొనడం జరుగుతుంది. గౌరన శ్రీనాథ యుగం అంటే పదైదవ శతాబ్దం నాటి కవి హరిశ్చంద్రోపాఖ్యానం అనేటువంటి ద్విపద కావ్యం రాయడం జరిగింది. హరిశ్చంద్రోపాఖ్యానం రాసినటువంటిది ఎవరు అంటే గౌరన. ఈయన శ్రీనాథ యుగం నాటి కా కవిగా చెప్పవచ్చు. నక్షత్ర పాత్రను మొదటగా ప్రవేశపెట్టింది ఎవరు అంటే గౌరన. నక్షత్ర పాత్రను మొదట ప్రవేశపెట్టింది గౌరనగా పేర్కొనడం జరుగుతుంది. హరిశ్చంద్రుడు సూర్యవంశానికి చెందిన త్రిశంకుడి కుమారుడు అని చెప్పవచ్చు. హరిశ్చంద్రుడు ఎవరు కుమారుడు అంటే త్రిశంకుడి కుమారుడు. ఈయన ఏ వంశానికి చెందినటువంటి వాడు అంటే సూర్యవంశానికి చెందినవాడుగా చెప్పవచ్చు. బలిజేపల్లి లక్ష్మీకాంతం రాసినటువంటి సత్య హరిశ్చంద్ర నాటకం చాలా ప్రాచుర్యం పొందింది అని కూడా చెప్పవచ్చు.
నల్గొండ జిల్లాకు చెందిన వట్టికోట ఆళ్వారు స్వామి గొప్ప రచయిత. ప్రజల మనిషి అనే నవల ప్రసిద్ధి చెందింది. ఈయన రాసిన పాఠ్యాంశం పేరు చిన్నప్పుడే అనేటువంటిది. తెలుగు కోసం ఆనాడు ఎలా ఉద్యమించారో వెల్లడిస్తుంది ఈ చిన్నప్పుడే అనేటువంటి పాఠ్యాంశం. జ్ఞాన్పీఠ్ గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి రాసిన జీవన భాష్యం అనేది గజల్ ప్రక్రియ గజల్ ప్రక్రియకు సంబంధించిన పాఠ్యభాగం. గజల్ ఉర్దూ కవితా ప్రక్రియ. గజల్ అంటే ప్రియురాలితో సల్లాపమని అర్థం. సి నారాయణ రెడ్డి రాజ్యసభ సభ్యులుగా, విశ్వవిద్యాలయాల ఉపకులపతిగా, రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక సలహాదారుగా గౌరవం పొందారు. వీరు విశ్వంబర కావ్యానికి జ్ఞాన్పీఠ్ పురస్కారం లభించడం జరిగింది. మనిషి మృగము ఒకటే అనుకుంటే వ్యర్థం, మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది అన్నది సినారే. రాయల కాలం నాటి అయ్యలరాజు రామభద్ర కవి అష్టదిగ్గజాలలో ఒకరు. ఈయన రాసిన రామాభ్యుదయం అనేటువంటి కావ్యం నుంచి సముద్ర లంఘనం అనే పాఠ్యాంశాన్ని స్వీకరించడం జరిగింది. రాయల యుగాన్ని ప్రబంధ యుగం అని అంటారు. రామ అభ్యుదయం కావ్యాన్ని గొబ్బూరి నరసరాజుకు అంకితం ఇవ్వడం జరిగింది. రామభద్ర కవికి చతుర సాహిత్య లక్షణ చక్రవర్తి అనే బిరుదు ఉంది. చతుర సాహిత్య లక్షణ చక్రవర్తి అనే బిరుదు కలిగినటువంటి కవి ఎవరు అంటే రామభద్ర కవి అని చెప్పవచ్చు. డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి కవి సమయాలు అనే సిద్ధాంత గ్రంథం రాయడం జరిగింది. కవి సమయాలు అనేటువంటి సిద్ధాంత గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి అని చెప్పవచ్చు. వీరి పాఠ్యభాగం ప్రాచీన సాహిత్యాధ్యయనం ఆవశ్యకత అనేటువంటి వ్యాసంగా చెప్పవచ్చు. నండూరి రామ్మోహనరావు ఆంధ్రజ్యోతి పత్రికా సంపాదకులుగా పనిచేశారు. ఈ నండూరి రామ్మోహనరావు విశ్వరూపం, నరావతారం, విశ్వదర్శనం లాంటి రచనలు చేశారు. వీరు రాసిన పాఠ్యభాగమే సంస్కరణా వ్యాసం అని చెప్పవచ్చు. పానుగంటి లక్ష్మీ నరసింహారావు రాసిన సాక్షి వ్యాసాలు ప్రసిద్ధి చెందినవిగా మనం చెప్పవచ్చు. జ్ఞానానంద కవి జ్ఞానానంద కవి రాసినటువంటి పాఠ్యభాగం సందేశం. పద్మశ్రీ పురస్కారం పొందిన వీరి రచనల్లో ఆమ్రపాలి అనే కావ్యం ప్రసిద్ధమైనది. హాస్య రచయిత నండూరి సుబ్బారావు హద్దులు హద్దులు అనే నాటికను రాశారు.
ఆషామాషి అనేది రావూరి వెంకట సత్యనారాయణరావు రచన. వీరు రాసిన పాఠ్యభాగం మధుపర్కాలుగా చెప్పవచ్చు. హైదరాబాద్ సంస్థాన విమోచనోద్యమం అనే పాఠ్యానికి వెల్దుర్తి మాణిక్యరావు రాసిన హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర, స్వామి రామానంద తీర్థ రాసిన హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం అనుభూతులు జ్ఞాపకాలు అనే పుస్తకాలు ఆధారం. భాగ్యనగరం అంటే హైదరాబాద్ మన రాష్ట్రానికి రాజధాని కాకంటే పురాతనమైన భిన్న సంస్కృతులకు నిలయంగా శిల్ప కళా వైభవం ఉన్న నగరంగా ప్రపంచ ప్రసిద్ధి పొందింది. నిజాం పరిపాలనలో ఉర్దూ అధికార భాషగా, బోధన భాషగా ఉండేది. Charminar, Golconda, Hussain Sagar, Tank Bund, Salar Jung museum లాంటి దర్శనీయ స్థలాలు ఎన్నో ఉన్నాయి. ట్యాంక్ బండ్పై తెలుగు జాతికి చెందిన మహనీయుల విగ్రహాలను నెలకొల్పడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన కవులు, రచయితలు, వీరి సేవలకు సంబంధించినటువంటి కవులు, రచయితలు, వారి సేవలకు సంబంధించినటువంటి మాదిరి ప్రశ్నలు. క్వశ్చన్ నెంబర్ వన్, త్రిలింగ క్షేత్రాలలో ఒకటి. ఆన్సర్ కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామం ఏదైనా చెప్పవచ్చు. పింగళి వెంకయ్యతో పాటు జాతీయ పతాకం రూపొందించింది ఎవరు అంటే సిస్టర్ నివేదిత. సరైన వాక్యం గుర్తించండి. గతం కంటే వర్తమానం ముఖ్యం, వర్తమానం కంటే గతం ముఖ్యం, వర్తమానం కంటే భవిష్యత్ ముఖ్యం, గతం వర్తమానాలు భవిష్యత్తుకు సోపానాలు. అంటే గతం వర్తమానాలు అనేవి భవిష్యత్తుకు సోపానాలు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అన్నది కందుకూరి వీరేశలింగం. గ్రంథాలయ పితామహ అని ఎవరినంటారు అంటే గ్రంథాలయ పితామహ అని అయ్యంకి వెంకటరమణయ్యను అంటారు. రామరాజీయం వ్యాస సంపుటి రాసిందెవరు? బి రామరాజు. నన్నయ్యను ఇలా అంటారు: ఆదికవి, వాగనుశాసనుడు, శబ్దశాసనుడు అన్ని. అంటే ఈ యొక్క ఆదికవి అని, వాగనుశాసనుడు అని, శబ్దశాసనుడు అని నన్నయ్య యొక్క బిరుదులు కాబట్టి ఆన్సర్ అన్నీ అవుతుంది. కరుణశ్రీ ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రినే కరుణశ్రీ అంటారు. ఆయన కలం పేరు కూడా కరుణశ్రీగా చెప్పవచ్చు. ఎనిమిదవ ఏటనే కందపద్యం రాసిన కవి ఎవరు అంటే శ్రీశ్రీ. తొలి యాత్రా రచన ఏది అంటే కాశీయాత్ర చరిత్ర.
సత్య హరిశ్చంద్ర నాటక రచయిత ఎవరు అంటే బలిజేపల్లి లక్ష్మీకాంతం. బలిజేపల్లి లక్ష్మీకాంతం సత్య హరిశ్చంద్ర నాటకాన్ని రచించడం జరిగింది. వట్టికోట ఆళ్వారు స్వామి రాసిన నవల ప్రజల మనిషి. గజల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఉర్దూ పదం నుండి వచ్చింది. ఇది ఒక ఉర్దూ ప్రక్రియ. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది అన్నది సీనారే, సింగిరెడ్డి నారాయణరెడ్డి. గొబ్బూరి నరసరాజుకు అంకితమిచ్చిన రచన ఏది అంటే రామాభ్యుదయం. పద్మశ్రీ పొందిన ఆమ్రపాలి కావ్య కవి ఎవరు అంటే జ్ఞానానంద కవి. హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర రాసింది ఎవరు అంటే వెల్దుర్తి మాణిక్యరావు. జ్ఞాన్పీఠ్ పురస్కారం పొందిన కావ్యమేది? వేయి పడుగలు, విశ్వంబర, పాకుడురాళ్ళు, శివతాండవం. అంటే జ్ఞాన్పీఠ్ పురస్కారం పొందింది విశ్వంబర కావ్యం అనేటువంటిది జ్ఞాన్పీఠ్ పురస్కారం పొందింది.